అమెరికన్ జాతి నిర్మాణ సూత్రాలు. ఇది అత్యంత కొత్త జాతి. దీని వయస్సు మూడు వందల సంవత్సరాలకు కొద్దిగా ఎక్కువ. దీని అర్థం ఏమిటంటే ఈ జాతిని స్థాపించినప్పుడు ఆ స్థాపకులు రోమన్ సామ్రాజ్యం, అలెగ్జాండర్ మహా సామ్రాజ్యం, రష్యన్ సామ్రాజ్యం చేసిన తప్పిదాలను పరిగణనలోకి తీసుకున్నారు. ఈ విషయంలో నిర్మాణ సూత్రాల పరంగా అత్యంత కొత్త జాతిగా వారు ఇతరుల కంటే చాలా ముందుండిపోయారు, ఎందుకంటే వారు గతంలో జరిగిన తప్పిదాలను పరిగణనలోకి తీసుకున్నారు. వెయ్యేళ్ల పాత సామ్రాజ్యంలో, ఉదాహరణకు ఒట్టోమన్ సామ్రాజ్యంలో ప్రభుత్వ నిర్మాణాన్ని సరిచేయాలని ప్రయత్నించు. కానీ కొత్త సామ్రాజ్యం కొత్త జాతిని నిర్మించేటప్పుడు ఇది చేయడం మరింత సులభం అవుతుంది.
కొత్త సూత్రాలను ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా వెంటనే అమలు చేయడం జరిగింది.
ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా ఇవి అక్కడ గుర్తింపు సూత్రాన్ని మెరుగుపరచడానికి సహాయపడతాయి. ఉదాహరణకు అమెరికన్ జాతి గుర్తింపు వలస ప్రవాహాల ఆధారంగా ఏర్పడింది. ఇది పూర్తిగా కొత్త చరిత్ర. ఇది ఉదాహరణకు జర్మనీ, ఫ్రాన్స్ లేదా బ్రిటన్లో అసలు సాధ్యపడదు. కానీ ఇక్కడ అది ఏర్పడింది. ఇది నిజంగా అమెరికన్ జాతికి జాతి అనే భావనను పౌరసత్వం ద్వారా నిర్వచించడానికి అవకాశం ఇచ్చింది. అంటే రష్యన్ జాతి అనేది సంస్కృతి ఆధారంగా ఏర్పడిన జాతి. అమెరికన్ జాతి అనేది ప్రభుత్వ నిర్మాణం మరియు పౌరసత్వం ఆధారంగా ఏర్పడిన జాతి. ఈ విషయంలో ఖచ్చితంగా అమెరికన్ జాతి అత్యంత విజయవంతమైనదిగా నిలిచింది, ఎందుకంటే మూడు వందల సంవత్సరాల్లో సూపర్ పవర్గా మారడం అనేది జాతీయ నిర్మాణ పరంగా చాలా పెద్ద విజయం. మొదటి మరియు రెండవ ప్రపంచ యుద్ధాలు ఈ విజయానికి భారీ మెట్లు. అంటే అమెరికన్లు మొదటి ప్రపంచ యుద్ధాన్ని, రెండవ ప్రపంచ యుద్ధాన్ని అమెరికన్ జాతి ప్రభుత్వ నిర్మాణాన్ని బలోపేతం చేసే భాగంగా చూశారు. ఇది చరిత్ర పరంగా ఇతరులను మించేందుకు వీలు కల్పిస్తుంది. అంటే ఇతరులు వెయ్యేళ్లు నిర్మించుకుంటే మనం వేగంగా ముందుకు వెళ్ళాలి అనుకున్నారు. ఇది వాళ్లకు సాధ్యమైంది. మనము నిజాయితీగా దీన్ని అంగీకరించాలి.
అమెరికన్లు తమ సామ్రాజ్యాన్ని ఇప్పటికే మొదటి ప్రపంచ యుద్ధం నుంచే నిర్మించుకుంటున్నారని చూస్తే నిజంగా వాళ్ళు బలపడిపోయారు. అయితే వాళ్ళు అప్పట్లో సోవియట్ యూనియన్కు ఎందుకు సహాయం చేశారు? ఆ సోవియట్ యూనియన్లో ఇండస్ట్రియలైజేషన్ చాలా వరకు అమెరికన్ల చేతుల ద్వారా, వాళ్ల పరికరాలు, ఇతర సామగ్రి ద్వారా జరిగింది. అలాగే జర్మన్ల ద్వారా కూడా కదా. కానీ జర్మన్లతో అక్కడ పరస్పర మార్పిడి జరిగింది. అంటే జర్మనీ నుంచి పరికరాలు, యంత్రాలు, సాంకేతికత వచ్చేవి, తిరిగి అక్కడి నుంచి ఆహారం, ముడిసరుకు, కలప, ఇంకా ఇతర వస్తువులు వెళ్ళేవి. అమెరికన్లతో అయితే నేను మీకు ఒక గ్రాఫ్ పంపించాను, అది ఆసక్తికరంగా ఉంది. అక్కడ అమెరికా నుంచి రష్యాకు విదేశీ వాణిజ్యంలో పెద్ద ప్రవాహం ఉంది, కానీ తిరిగి వచ్చే ప్రవాహం చాలా చిన్నది, అది చాలా రెట్లు తక్కువ.
అవును.
మరియు ఎలాంటి పరిహారం లేదు. ప్రతిస్పందన ఎందుకు వాళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నారు?
ఇప్పటి ఉదాహరణను చూడండి, ఉక్రెయిన్.
మీకు తెలుసా మూడు సంవత్సరాలన్నరలో ఉక్రెయిన్ ప్రభుత్వ బడ్జెట్ ఎంత పెరిగిందో?
అక్కడికి యూరప్, అమెరికా రెండు డబ్బు పోస్తున్నాయి.
బడ్జెట్ పది రెట్లు పెరిగింది. మన దగ్గర ఇరవై శాతం మాత్రమే పెరిగింది. ఉక్రెయిన్ ప్రభుత్వ బడ్జెట్ పది రెట్లు పెరిగింది. ఎప్పటి నుంచి? ఇంకొక విధంగా అడుగుతాను, అమెరికా, యూరప్ ఉక్రెయిన్లోకి డబ్బు, ఆయుధాలు, ఇంకా ఇతర విషయాలు ఎందుకు పోస్తున్నాయి? ఎందుకు? ఏ మోటివేషన్?
నాకు తెలియదు.
మనపై గెలవడానికి.
అయితే ముప్పై ఏళ్లలో వాళ్ళు మనల్ని ఎందుకు నిర్మించారు?
ముప్పై ఏళ్లలో వాళ్ళు మనల్ని జర్మనీకి వ్యతిరేకంగా నిర్మించారు.
ఓహో.
అంటే వాళ్ళు తమ పాలసీని కొనసాగించారు, జర్మనీని సమతుల్యం చేయాలని.
దానికి వాళ్లకు సోవియట్ యూనియన్ ఒక ప్రతిస్పర్ధిగా అవసరం అయ్యింది.
అవును, ఖచ్చితంగా. అందుకే వాళ్ళు చాలా ఎక్కువగా ఉచితంగా సహాయం చేశారు. అవును, మీకు ఒక అమెరికన్ నాయకుడి మాట గుర్తుందా? అదే మాటను చర్చిల్కు అంటారు. ఆ జర్మనీ ఓడిపోతే జర్మనీకి సహాయం చేస్తాం, సోవియట్ యూనియన్ ఓడిపోతే సోవియట్ యూనియన్కి సహాయం చేస్తాం.
అవును, అలాంటి మాట ఉంది, కానీ దాని నిజాయితీ గురించి కొంత అనుమానం ఉంది.
అసలు విషయానికి వస్తే నిజంగానే అలా జరిగింది. ఇది సమతుల్యత. అమెరికాలో అంతటి బలమైన సాయుధ దళాలు లేవు ప్రపంచాన్ని మొత్తం ఓడించడానికి. అంటే సమతుల్యతను పాటించాలి, భౌగోళిక రాజకీయాల్లో పాల్గొనాలి. భౌగోళిక రాజకీయాల్లో ఇది పెద్ద చెస్ ఆట. కొందరు అలా కూడా అంటారు. ఒకరిని మరొకరిపై బలపర్చాలి. అందుకే వారు సోవియట్ యూనియన్ను అది మిగిలి ఉండటంతో యూరోప్లోని ఇతర పోటీదారులపై బలపరిచారు. దాంతో వారు భవిష్యత్తులో యూరోపును ఒకరితో ఒకరు పోటీ పడేలా చేశారు. అయితే సోవియట్ యూనియన్ యుద్ధం చేసిన ఆయుధాలు అవన్నీ అమెరికన్లు నిర్మించిన కర్మాగారాల్లో తయారైనవే కదా, కరెక్ట్?
అవును, మొదటి నుంచే వాటిని ద్వంద్వ ప్రయోజనాల కోసం తయారు చేశారు, పౌర అవసరాలకు, సైనిక ఉత్పత్తికి. ప్లాన్ చేసినట్టే.
మీరు సరిగ్గా చెప్పారు, ఇదే విధంగా ప్లాన్ చేశారు. కొత్త ప్రభుత్వం గతంలో చేసిన తప్పులను పరిగణలోకి తీసుకుంది. ఇది ఊహల మీద కాదు, గుడ్డిగా ప్రయత్నాలు చేయడం మీద కాదు, పూర్తిగా వ్యూహాత్మక స్థాయిలో పనిచేస్తోంది. యూరోపులో యుద్ధాన్ని అమెరికన్లు ముందే ప్లాన్ చేశారు. మీ దగ్గర ట్యాంకులు లేకపోతే మీరు యుద్ధం చేయలేరు, బ్రెస్ట్ ఒప్పందాన్ని చేసుకుంటారు. సాధారణంగా చెప్పాలంటే అవును, మీ దగ్గర ట్యాంకులు ఉంటే మీరు యుద్ధం చేస్తారు. వారు ముందే యుద్ధాన్ని ప్లాన్ చేశారు. ఇది మంచిదో చెడిదో కాదు, ఇది మన కోసం కాదు, మనకు వ్యతిరేకంగా కూడా కాదు. ఇది అమెరికా అనే కొత్త సామ్రాజ్యానికి ప్రధానమైన పని విధానంగా మానిప్యులేషన్. మానిప్యులేషన్, విభజించు మరియు పాలించు. ఈ సూత్రం పాతదే అయినా కొత్త ఫార్మాట్లో, కొత్త స్థాయిలో.
అప్పుడు తదుపరి దశ అంటే రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో జర్మనీకి వ్యతిరేకంగా సోవియట్ యూనియన్కు సహాయం చేయడం.
ఇది అదే విధానానికి కొనసాగింపు, మళ్ళీ జర్మన్లు ముందుకు వెళ్లేలా చేయడం. మళ్ళీ
మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధం.
అవును, రెండింటికి ప్రారంభ పరిస్థితులు ఒకేలా ఉన్నాయి.
రెండవ ప్రపంచ యుద్ధానికి ముందు అమెరికా ఎవరు?
అంతే అంటే ఎవరు? ఒక దేశం.
అది దేశాల్లో ఒకటి. రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత అమెరికా ఎవరు?
అవును, శక్తివంతమైన శక్తి. అవును.
అంటే ముప్పై సంవత్సరాల్లో ఇతర సామ్రాజ్యాలు రెండు వందల సంవత్సరాల్లో సాధించే దూకుడు. ఇది నాణ్యమైన పాలన.
అవును.
మళ్ళీ చెబుతున్నాను, మహా మహాశక్తిగా మారాలనే ప్రేరణలు. ఇది ఏ దేశానికైనా ఉండే ప్రేరణలు, చిన్నదైనా పెద్దదైనా. ఇప్పుడు లిథువేనియాకి ఫిన్లాండ్ను కలిపేయమని అవకాశం ఇస్తే నమ్మండి, ఎంతో ఆనందంగా కలిపేసుకుంటుంది. అవును, అలాంటి అవకాశం ఉంటే ఖచ్చితంగా.
అంటే మొత్తం ఆఫ్రికా అయినా సరే.
అది అసలు సమస్యే కాదు. ఆసక్తి ఉంది, కానీ అవకాశం లేదు. అందరికీ కావాలనిపిస్తుంది, కానీ అందరికీ సాధ్యపడదు. ఎందుకంటే భూమి మీద అందరికీ అలా అనిపించదు. వాళ్ళ దగ్గర సైన్యాలు ఉన్నాయి, ఆ సైన్యాలకు వేల సంవత్సరాల చరిత్ర ఉంది, రాజకీయాలకు కూడా వేలేళ్ళు. అక్కడ కూడా అలాంటి వాళ్లే, వాళ్ళ వాళ్ళ ఇంపెరేటర్లు, అధికారి, ఒలిగార్కులు అవకాశం ఇవ్వరు ఇవ్వరు. నువ్వు గొప్ప సామ్రాజ్యంగా మారాలనుకుంటున్నావా? కానీ ఇక్కడ వాళ్ళు తమ ట్యాంకులతో అడ్డుపడుతున్నారు. అర్థమవుతుందా? ఇదంతా అమెరికన్లు బాగా గమనించారు. బ్రిటన్, జర్మనీ, ఫ్రాన్స్, కొంతవరకు రష్యా ముందుంచుకున్న లక్ష్యాలే, కానీ కొంచెం భిన్నమైన ప్రభుత్వ నిర్మాణ సూత్రాల ఆధారంగా అమెరికన్లు వేరే పద్ధతుల్లో సాధిస్తున్నారు మరియు వాళ్లకు అది విజయవంతంగా జరుగుతోంది. వాళ్ళు చరిత్రలోని ఆ మార్గాన్ని పది రెట్లు వేగంగా దాటిపోతున్నారు. అది తక్కువ నష్టాలతో చెప్పుకోదగ్గ విషయమే. ఇప్పుడు ట్రంప్ ఇలా అంటున్నారు, మేమే రెండవ ప్రపంచ యుద్ధంలో గెలిచాం. అయితే ఆయన అలా అంటున్నారు. మనవైపు ఆయనకు ఎదురు వాదన ఏమిటి? మనం సరిగ్గా అంటున్నాం, మేమే ప్రధాన విజేతలమని. ఎందుకు మేమే ప్రధాన వాళ్ళం? మన దగ్గర ఇరవై ఏడు మిలియన్ల మంది మరణించారు. కానీ ట్రంప్ అంటున్నారు, నా దగ్గర ఎంత? ఎనిమిది లక్షలు మాత్రమే. ధర అయినా ఆయన కూడా సోవియట్ యూనియన్ లాగే ఒకే స్థాయిని పొందారు. సోవియట్ యూనియన్ ఇరవై ఏడు మిలియన్ల ప్రాణాలను చెల్లించింది, ఆయన ఏడేడు లక్షలు. కానీ ఫలితం ఒక్కటే, అదే స్థాయిలో. మరి చెప్పాలంటే రెండు ధృవాల ప్రపంచం అంటే రెండు అధికార కేంద్రాలు, అంటే సూపర్ పవర్ స్థాయి. చైనీయులు ముప్పై ఐదు మిలియన్ల ప్రాణాలను కోల్పోయారు, అయినా జపాన్ లొంగిపోయిన అంగీకార పత్రంపై సంతకం చేసే వారిలో కూడా లేరు. ఇది చరిత్రలోని విపరీతమైన విరుద్ధత కదా.
బాగుంది, కానీ ఇప్పుడు వాళ్లకు వేరే స్థానం ఉంది.
అది వేరే కథ. అయితే ఆ నిర్దిష్ట సమయంలో వాళ్ళు ముప్పై ఐదు మిలియన్ల ప్రాణాలను చెల్లించారు. అసలు వాళ్ళే జపాన్ను ఓడించలేదు కూడా.
కానీ చెల్లించారు. కాబట్టి చెల్లించారు అనే స్థితి అంటే నిజంగా చెల్లించారు, కానీ ఫలితాన్ని దృష్టిలో ఉంచుకుంటే అది నిర్ణయాత్మకంగా ఉండదు. అర్థమవుతుందా? ఫలితాన్ని దృష్టిలో ఉంచుకుంటే నిర్ణయాత్మకమైనది వ్యూహమే, అది సరైనదా లేదా తప్పిదమా అన్నది. అమెరికన్ వ్యూహం అలా ఉంది, వాళ్ళు తక్కువ ఖర్చుతో అదే ఫలితాన్ని సాధించారు, మనం ఎక్కువ ఖర్చుతో సాధించిన ఫలితాన్ని. అయితే చైనా వారు ఆ సమయంలో ఇంకా ఎక్కువగా చెల్లించిన అలాంటి ఫలితాన్ని పొందలేదు. అసలు యుద్ధంలో గెలిచేది ట్యాంకులు కాదు, దాడులు కాదు, మెదడే గెలుస్తుంది. మెదడుల అత్యున్నత స్థాయి అంటే సరైన వ్యూహం, సరైన దారి. అమెరికా గ్లోబల్ సామ్రాజ్యాన్ని నిర్మిస్తోంది, కానీ కొత్త సూత్రాలపై. దీనిని ఏకధ్రువ ప్రపంచం అంటారు. అంటే సామ్రాజ్యం అని పలవని సామ్రాజ్యం.
దాన్ని ఎలా పిలిచినా అసలు విషయానికి వస్తే అది ఒకటే.
ఇప్పుడు వివరంగా చెబుతున్నాను. చరిత్ర నుంచి అమెరికన్లు తీసుకున్న రెండవ ముఖ్యమైన విషయం ఏమిటంటే సమాచారం అనేది ముఖ్యమైనదని. ఇది మొదటగా కన్ఫ్యూషియస్ చెప్పాడు, యుద్ధం అనేది సమాచారం అని కదా, వివిధ విషయాల్లో. అందుకే వారు తమ ప్రధాన పెట్టుబడిని సైనిక నిర్మాణంలో, ప్రజాభిప్రాయాన్ని రూపొందించడంలో పెట్టారు. ఈ విషయంలో పుతిన్ నియోకాలనియల్ అని పిలిచే సామ్రాజ్యం అది కాలనియల్ సామ్రాజ్యం అని పిలవబడదు. అర్థం అవుతుందా? ఎందుకంటే వారు సమాచార అజెండాను స్వాధీనం చేసుకోవడంలో విజయవంతమయ్యారు. అసలు విషయానికి వస్తే వారు కాలనీలపై ఆధారపడి జీవిస్తున్నారు. కాలనీ అంటే ఏమిటి? అది అంటే ఒక ప్రాంతం నీతో ఆర్థికంగా స్వచ్ఛందంగా సమానమైన నిబంధనలపై కాకుండా, నువ్వు నాకు నేను నీకు అన్నట్టు కాకుండా ఇలా ఉంటుంది.
ఉదాహరణకి రష్యా మరియు జర్మనీ మధ్య.
అవును, ఉదాహరణకి ఈ పరస్పర చర్యలో ఒక పక్షాన్ని అధికంగా దోపిడీ చేసే నిబంధనలపై
మేము ఎక్కువ ఇస్తాం, తక్కువ పొందుతాం.
అవును, సంఖ్యలను తీసుకుని చూడండి. ప్రపంచ డాలర్ కొందరి నుంచి తీసుకుని మరికొందరికి ఇస్తుంది. వ్యాపార వ్యవస్థ కొందరి నుంచి తీసుకుని మరికొందరికి ఇస్తుంది. ఇదిగో ఇదే స్పష్టమైన సూచిక. ఒక దేశం తనకు నష్టంగా వ్యాపారం చేస్తే, అంటే మార్కెట్ నుంచి తక్కువ పొందితే మార్కెట్లోకి ఎక్కువ ఇస్తే, అర్థం అదే కాలనీ. సంఖ్యలు ఇదిగో పుతిన్ రచయితల ఫోరంలో అమెరికా సంఖ్యని చెప్పాడు, యాభై రెండు ట్రిలియన్ డాలర్లు. ఇది అమెరికా తన నయ కాలనీయ స్థితి వల్ల పొందే ఆదాయం. ఈ ఆదాయం బ్రిటిష్ సామ్రాజ్యానికి ఎక్కువ. అక్కడ నిజానికి కాల్పులు జరిపేవారు, సిపాయిల తిరుగుబాటు, శిక్షా దాడులు నిర్వహించేవారు. అమెరికన్లు బ్రిటిష్ సామ్రాజ్యపు తప్పిదాలను నివారించగలిగారు. అంతటి భయంకరమైన దుష్టత అనే ముద్ర లేకుండా ఒక కాలనీయ సామ్రాజ్యాన్ని నిర్మించారు.
ఇది వాళ్ళు ప్రభుత్వ నిర్మాణంలో పరిగణనలోకి తీసుకున్న అంశం. వాళ్ళు కాలనీలపై ఆధారపడి జీవిస్తున్నారు. అంతేకాదు, అమెరికా భూభాగంలో వినియోగ పరంగా చూస్తే మూడు నాలుగవ వంతు వరకు. కానీ అయినప్పటికీ కాలనీయ కాలనీయ శక్తులుగా పరిగణించరు. అదే కాకుండా వారు ప్రజాస్వామ్యం మరియు మానవ హక్కుల ప్రచారకులుగా కనిపిస్తారు. గమనించారా? అంటే వారు ముందుగానే రాజకీయాల్లో దీని టీకా అంటారు. ఇలాంటి ఆరోపణల నుండి ముందే తాము రక్షించుకున్నారు. అంటే తాము కాలనీయ శక్తి అని, దానికి వ్యతిరేకంగా పోరాడాలని, ప్రపంచవ్యాప్తంగా జాతీయ విముక్తి ఉద్యమాన్ని లేపాలని చెప్పే ఆరోపణల నుండి.